దేశవ్యాప్తంగా పాన్ కార్డులు అనేవి పాతవి రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. ఆర్థిక లావాదేవీలపై పాన్ కార్డులు అనేవి ఎంతో కీలక పాత్ర అయితే పోషిస్తూ ఉంటాయి. వాటికి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. 50,000కు మించి ట్రాన్సాక్షన్ చేయాలంటే ఖచ్చితంగా పాన్ కార్డు అనేది ఉండాల్సిందే. ఇప్పటికే పాన్ ఆధార్ను లింక్ చేస్తూ కేంద్రం పెద్ద ఎత్తున కార్యక్రమాలను అయితే చేపట్టిన విషయం తెలిసిందే. అయితే తాజాగా కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఉన్న పాత పాన్ కార్డులన్నింటినీ కూడా రద్దు చేసే దిశగా అడుగులు వేస్తోంది. ఇందుకు సంబంధించి సోమవారం కేంద్ర మంత్రివర్గం సంచలన నిర్ణయం తీసుకుంది. పాన్ కార్డుల విషయంలో మంత్రివర్గం కీలక నిర్ణయానికి ఆమోదం తెలిపింది. పాన్ కార్డ్ 2.0 పేరుతో నిర్ణయం తీసుకున్నట్లు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. పాత పాన్ కార్డుల స్థానంలో క్యూఆర్ కోడ్తో ఉన్న కొత్త కార్డులు అందుబాటులోకి రానున్నాయి. వినియోగదారులు ఈ కార్డులను ఉచితంగా అప్గ్రేడ్ చేసుకోవచ్చని కూడా కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ప్రజలకు ఎలాంటి భారం పడకుండా ఈ నిర్ణయం తీసుకుంటామన్నారు. ఈ ప్రాజెక్టు కోసం కేంద్ర ప్రభుత్వం 1435 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందన్నారు. పాన్ కార్డ్ 2.0 ప్రాజెక్టులో భాగంగా ట్యాక్స్ చెల్లించే వారికి మెరుగైన డిజిటల్ అనుభవాలను అందించనున్నారు. ఈ కార్డులో పాన్ సేవలతో పాటు పన్ను చెల్లింపుదారులకు సంబంధించి రిజిస్ట్రేషన్ సేవలను ఏకీకృతం చేయనున్నారు. ఈ విషయంపై కేంద్ర మంత్రి మాట్లాడుతూ, ఇప్పటి వరకు దేశంలో 78 కోట్ల పాన్ కార్డులు అయితే ప్రజలకు పంపిణీ చేశాం. ఈ కొత్త ప్రాజెక్ట్ పన్ను చెల్లింపుదారులు ఉపయోగించే ప్రస్తుత వ్యవస్థను అప్గ్రేడ్ చేయనున్నదని ఆయన తెలిపారు. ఇదిలా ఉంటే ఈ కేబినెట్ సమావేశంలో మరికొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. 2750 కోట్లతో అటల్ ఇన్నోవేషన్ మిషన్, 2481 కోట్లతో ప్రకృతి వ్యవసాయంపై జాతీయ మిషన్, 3689 కోట్ల రూపాయలతో అరుణాచల్ ప్రదేశ్లో రెండు జల విద్యుత్ ప్రాజెక్టులకు కేంద్ర మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో ఇక 600, సారీ, అలాగే 6000 కోట్ల రూపాయలతో వన్ నేషన్ వన్ సబ్స్క్రిప్షన్ పథకాన్ని కూడా తీసుకురానున్నారు. ఈ పథకంలో భాగంగా ప్రస్తుతం యూనివర్సిటీల జర్నల్ పరిశోధన పత్రాలు అందుబాటులో ఉండనున్నట్లు కేంద్ర మంత్రి అయితే వెల్లడించారనమాట. సో పాన్కి సంబంధించి క్యాబినెట్ అప్రూవ్స్ మనకి ట్విట్టర్లో ఏ విధంగా అయితే ఒక పోస్ట్ కూడా రావడం జరిగింది. సో మీరు ఇక్కడ గమనించవచ్చు, Cabinet approves PAN 2.0 project of Income Tax Department at a cost of 1435 crores అంటూ మనకి ఇక్కడైతే రావడం జరిగిందనమాట. Easy access and speedy service delivery, improved quality ఇవన్నీ కూడా అయితే ఉండనున్నట్లు, ఎకో ఫ్రెండ్లీ ప్రాసెస్ ద్వారా అండ్ కాస్ట్ ఆప్టిమైజేషన్ ద్వారా మనకి దీనైతే తీసుకొస్తున్నట్లు మనకి ఇక్కడైతే పెట్టడం జరిగిందనమాట. సో ఇది ప్రజెంట్ పాన్ కార్డుల విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఒక కీలక నిర్ణయం. సో ప్రతి ఒక్కరికి కూడా ఉచితంగానే ఈ పాన్ కార్డులు కొత్తవి అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎటువంటి డబ్బులు కట్టాల్సిన పని లేదు.